Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. విహారీ ఇంట దత్తత కార్యక్రమం మొదలవుతుంది. చారుకేశ వసుధ మంచి పట్టు వస్త్రాలతో ఇక హాల్లోకి వస్తారు. ఇటు పద్మాక్షి అలాగే సహస్ర కూడా హాల్లోకి వచ్చి ఇక దత్తత కార్యక్రమానికి జరగాల్సిన అన్నీ చూస్తూ ఉంటారు. యమునమ్మ మాత్రం చాలా సంతోషంగా, అమ్మ లక్ష్మి, నేను నీకు ఎంతో అన్యాయం చేశాను, కానీ ఆ దేవుడు మళ్ళీ నీకు న్యాయం చేస్తున్నాడు. వసుధ చాలా మంచిది, చారుకేశ నిజంగా చాలా మనసున్నవాడు. వాళ్ళిద్దరికీ నువ్వు కూతురిగా మా ఇంట అడుగు పెట్టబోతున్నావు. నా కోడలు అలాగే ఈ ఇంటి కూతురు అనగానే యమునమ్మ, ఈ ఇల్లు నాకు అన్నీ ఇచ్చింది, మంచి అత్తగారిని, మంచి తల్లిదండ్రులని, మంచి భర్తని కూడా ఇచ్చింది అనగానే, నా తల్లి నిజంగా అన్నీ ఇచ్చినా దేనికోసం ఆశించవు, ఆ దేవుడు ఖచ్చితంగా నీ కష్టాలని తీర్చబోతున్నాడు, ఇకపై నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అనగానే యమునమ్మ, మీరందరూ సంతోషంగా ఉంటే నాకు చాలు. విహారీ గారు చాలా మంచి మనిషి, అలాంటి మంచి మనిషి జీవితంలోకి అనుకోకుండా వచ్చాను. తన వల్ల ఈ కుటుంబంలో కలతలు వస్తాయి అంటే నేను ఎక్కడికైనా దూరంగా వెళ్తాను అని చెప్పి అంటుంది. అందుకే కదమ్మా నువ్వంటే మాకు అంత ప్రేమ, ఇక నువ్వు ఈ ఇంటి ఆడపడిచివి అని అంటూ ఉంటుంది యమునమ్మ. ఇంతలో విహారీ వస్తారు. లక్ష్మి, పంతులు గారు వచ్చారు, రమ్మంటున్నారు అనగానే సరే విహారీ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మిని ఆ చీరలో చూసిన విహారీ చాలా సంతోషపడతారు. లక్ష్మి కనక మహాలక్ష్మిలా ఉంది, చాలా అందంగా ఉంది. అందం ఒకటే ఉంటే సరిపోదు, దానికి తగ్గ తెలివి అలాగే మంచితనం, గుణవంతురాలు నా కనక మహాలక్ష్మి. నిజం చెప్పాలంటే ఆ దేవుడు నన్ను భార్యగా చేసి చాలా మంచి పని చేశాడు. కానీ ఆ దైవానికి మళ్ళీ కనక మహాలక్ష్మిపై ఎటువంటి కన్ను కుట్టిందో నన్ను దూరం చేశాడు. సహస్ర మోసం నా గుండెల్లో ఉంది. కానీ ఇప్పుడు సహస్ర కడుపుతో ఉందన్న ఒక్క కారణంతో సహస్ర గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు అని అనుకుంటారు విహారీ. ఇది ఇలా ఉండగా అంబిక దత్తత కార్యక్రమం ఎలాగైనా ఆపాలని, ఆ దత్తత కార్యక్రమంలోనే లక్ష్మి చనిపోవాలని ఒక ప్లాన్ వేస్తుంది. ఒకప్పుడు పద్మాక్షి వేసిన ప్లాన్నే తను కూడా మళ్ళీ వేస్తుంది. హిప్నాటిజం చేసిన స్నేక్ని ఇక ఒక స్నేక్ మ్యాన్తో మాట్లాడి కరెక్ట్గా దత్తత తీసుకున్న హాల్ మధ్యలోనే ఖచ్చితంగా వచ్చి లక్ష్మిని కాటు వేసేలా ఇక లక్ష్మి దుస్తులని ఆ స్నేక్కి చూపించి లక్ష్మి ఎంత దూరంలో ఉన్నా ఇక హిప్నాటిజం చేసిన ఆ స్నేక్ కాటు వేయాలని పెద్ద పథకం వేస్తుంది ఇక అంబిక. ఇక లక్ష్మిని తీసుకుని వస్తూ ఉంటారు. ఇటువైపు యమునమ్మ, విహారీ చాలా సంతోషంగా భక్తవత్సలం దగ్గర కూర్చుని ఉంటారు. ఇక పంతులు గారు వసుధ అలాగే చారుకేశ మధ్య లక్ష్మిని కూర్చోబెట్టి దత్తత కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. కరెక్ట్గా అమ్మ తల్లిదండ్రులుగా వసుధ అలాగే చారుకేశ గారు నిలబడాలి. ఇక మీ అమ్మాయి దత్తత తీసుకుంటున్నారు కాబట్టి ముగ్గురు ఒకరి చేతులపై ఒకరు అని చెప్పి పైకి లేచి ఇక దత్తత కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతుంది అనగా ఒక స్నేక్ వస్తుంది. ఇక అది ఖచ్చితంగా లక్ష్మిని కాటు వేయాలని పగతో కరెక్ట్గా లక్ష్మి పక్కనే ఉండేసరికి సహస్ర అనుకోకుండా ఆ పాముని చూస్తుంది. ఇక లక్ష్మి పక్కనే ఉండడంతో అమ్మో ఇదేంటి ఇక్కడ ఉంది, ఖచ్చితంగా కడుపుతో ఉన్న లక్ష్మిని కాటు వేస్తుంది, నా బిడ్డ లక్ష్మి కడుపులో పెరుగుతున్నాడు, ఇప్పుడు లక్ష్మిని కాపాడాలి అని చెప్పి లక్ష్మి అని చెప్పి తన్ని గట్టిగా పక్కకి లాగేస్తుంది సహస్ర. ఇక హిప్నాటిజం చేసిన ఆ స్నేకు లక్ష్మిని వెంబడిస్తూ ఉంటుంది. లక్ష్మి ఎటు వెళ్తే అటు వెళ్తూ ఉండగా ఇక విహారీ తన్ని గట్టిగా పట్టుకొని బయటికి విసిరేస్తాడు. ఇక ఆ స్నేకు ఆయన లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటే ఇంతలో ఆ పాములు వాడు కనిపించడంతో బాబు ఆ పాము నాదే అని చెప్పి అనగానే, మరి మా లక్ష్మి వెనకాల ఎందుకు వస్తుంది, ఏం చేశావు అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. ఇక అంబిక, అదేంటి విహారీ, అతనేదో పట్టుకోవడానికి వచ్చాడు, తన్నిచ్చేస్తే వెళ్ళిపోతారు కదా, నువ్వు ఎలాగైనా ఆ స్నేక్ని పట్టుకో అని అంటుంది అంబిక. ఇక అతను నిజం చెప్తాడేమో భయంతో ఇక ఆ స్నేక్ని తీసుకొని ఆ పాములు పట్టేవాడు వెళ్ళిపోతాడు. విహారీ మాత్రం అంబిక వైపు చూస్తూ, అత్తయ్య ఈ ఇంట్లో మంచి కార్యక్రమం జరుగుతుంది, ఈ కార్యక్రమం సజావుగా సాగాలని కోరుకోవాలి, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఖచ్చితంగా వాళ్ళని నేను క్షమించను అని అంటారు. ఒరే విహారీ, నువ్వు ఏదైనా అనుకో, అది ఈరోజు దత్తత తీసుకుంటే కూతురు అయిపోతుందా? సొంత అన్నయ్యనే చంపిన నేను ఆ లక్ష్మిని చంపలేనా? నా జీవితం దాకా వచ్చిన దాన్ని ఖచ్చితంగా కడతేరుస్తాను అని చెప్పి అనుకుంటుంది అంబిక. ఇక స్నేక్ని తీసుకువెళ్ళిపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. సహస్ర దగ్గరికి వస్తారు విహారీ, లక్ష్మి. సహస్రమ్మ నిజంగా నా ప్రాణాలు కాపాడారు అని చెప్పి సహస్రని కౌగిలించుకుంటుంది. అయ్యో లక్ష్మి, ఇప్పుడు నువ్వు నా చెల్లెలు కూతురు కాబోతున్నావు అంటే నాకు కూతురులా కదా, ఇప్పటికైనా సహస్ర గురించి అర్థమైందా? దానికి నువ్వంటే కోపం లేదు, ఇష్టమే అని అంటుంది పద్మాక్షి.
అవునమ్మా, ఒక మనిషి ప్రాణాలు పోతున్నాయంటే ప్రేమ తెలుస్తుంది. సహస్రమ్మ నిజంగా ఈ ఇంటి ఆడపిల్లనైనందుకు నాకు కూడా ఒక తోడబుట్టిన తోడు లేకపోయినా మీరు చెల్లెళ్ళైనందుకు గర్వంగా హాయిగా ఉంది అనిగానే, అవును సహస్ర, చాలా మంచి పని చేశావు అని అంటారు విహారీ. బావా, ఇంట్లో అందరూ నాకు సమానమే, నువ్వంటే నాకు ఇష్టం, అందుకే నీకు ఇష్టమైందేది నేను కాదన్ను కదా అని అంటుంది. ఇక విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దత్తత కార్యక్రమం మరోసారి మొదలవుతుంది. చారుకేశ వసుధకి ఇక కూతురిగా లక్ష్మిని దత్తత తీసుకుంటారు. ఇక లక్ష్మి అందరి ఆశీర్వాదం తీసుకుంటుంది. యమునమ్మ, వసుధ, చారుకేశ చాలా సంతోషంగా భక్తవత్సలం దగ్గరికి వచ్చి, మామయ్య గారు, నిజం చెప్పాలంటే మాకు పిల్లలు లేరని మాకంటే ఎక్కువగా మీరు బాధపడ్డారు. కానీ లక్ష్మి లాంటి మంచి కూతుర్ని దత్తత తీసుకోమని చెప్పి మాకు నిజంగా కూతురుగా లక్ష్మిని చేశారు. మీ రుణం ఈ జన్మకి తీర్చుకోలేము అని అంటారు చారుకేశ. అవును నాన్న, లక్ష్మి లాంటి గుణవంతురాలు నా కూతురుగా ఉందంటేనే నేను తబ్బిబ్బవుతున్నాను అని అంటుంది ఇక వసుధ. ఇది ఇలా ఉండగా ఇక విహారీ చాలా సంతోషంగా లక్ష్మి దగ్గరికి వస్తారు. లక్ష్మి, ఇప్పుడు నువ్వు నాకు మరదల వరస అనగానే, విహారీ గారు ఆపండి, ఎవరైనా విన్నారంటే చాలా కోపం వస్తుంది అనగానే, లక్ష్మి నువ్వు నా భార్యవి, అలాగే మా అత్తయ్య కూతురివి అనగానే, ఏంటి విహారీ గారు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు అని అంటుంది. మరి సంతోషంగా ఉండపోతే ఏం చేయాలి లక్ష్మి? ఎప్పుడు నిన్ను అనాథ పని మనిషి అన్నవాళ్ళు ఇప్పుడు ఈ ఇంటి కూతురిగా నువ్వు అందరూ అనుకుంటున్నారు. దీనికంటే సంతోషం ఇంక నాకెక్కడిది అని అంటారు విహారీ గారు. నిజమే, నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్తాను. ఇకపై నాతో మీరు బిజినెస్ విషయంలో మాట్లాడండి. నేను మీ భార్యని అన్న సంగతి మర్చిపోండి విహారీ గారు. ఎందుకంటే సహస్రమ్మ చాలా మారిపోయారు. అలాగే తనిప్పుడు ప్రెగ్నెంట్తో ఉంది. ఒక భర్తగా తన గురించి మీరు ఆలోచించాలి. మీ బిడ్డ కోసం మీరు ఎంతో జాగ్రత్తగా తన్ని చూసుకోవాలి. అలాగే తన ప్రతి మాటని మీరు గౌరవించాలి. పెళ్ళిళ్ళు స్వర్గంలో అవుతాయి అంటారు, కానీ స్వర్గంలో అయిన పెళ్ళిళ్ళు కూడా పెటాకులు అవుతున్నాయి కదా. అందుకే నా గురించి మర్చిపోయి సహస్రమ్మతో సంతోషంగా ఉండండి. రాబోయే మీ వారసుడి గురించి కలలు కనండి, తనని సంతోషపరచండి అనగానే, లక్ష్మి ఎందుకు మనసుని ఇంతగా చంపుకుంటున్నావు అనగానే, ఎందుకంటే సహస్రమ్మ ప్రెగ్నెంట్ కాబట్టి.
ఎప్పటి నుండో నా గురించి మీరు ఆలోచించారు, నాకు ఎవరూ లేరు అని. కానీ ఇప్పుడు నాకు ఈ కుటుంబం కూతురుగా చూసుకుంటుంది కాబట్టి ఇక మీకు ఆ భయం అక్కర్లేదు అని అంటుంది. ఏమో లక్ష్మి, ఒక్కొక్కసారి మోసం చేసిన వాళ్ళనే మనం దగ్గరగా రాణిస్తాము. మోసం జరిగి ఏదైనా చేస్తే దేవుడు వాళ్ళ వైపే నించుంటున్నాడు. చూడు లక్ష్మి, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ నువ్వు నా భార్యవే. కానీ ఒక్కొక్కసారి తెలియని తప్పుని ఆ భగవంతుడు కూడా సరిదిద్దలేడు అంటారు. అలాగే నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు తెలీదు. కానీ ఈ ఇంటి ఆడపిల్లగా నువ్వు ఉన్నందుకు నాకు సంతోషంగా ఉంది అని చెప్పి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతారు విహారీ. ఇది ఇలా ఉండగా అంబిక దగ్గరికి వస్తుంది లక్ష్మి. ఏంటే ఈ ఇంటి ఆడపిల్లనైనందుకు నాకు వార్నింగ్ ఇవ్వాలని వస్తున్నావా అనగానే, లేదమ్మా, మీరే హిప్నాటిజం చేసిన స్నేక్ని నా మీద వదిలారని నాకు తెలుసు. కానీ దేవుడు అండ ఉన్నంతకాలం ఎవరూ ఏమీ చేయలేరని ఇంకొకసారి మీకు తెలుసు కదా. కానీ ఇప్పుడు నేను ఎందుకు వచ్చానో మీకు తెలుసా అని అంటుంది. ఏ దేనికి వచ్చావు అని అంటుంది. ఎందుకంటే మీ చీకటి జీవితం నాకు తెలుసమ్మా అని అంటుంది. ఏం తెలిసే నీకు అనగానే, సిద్ధార్థ్ మీ బాయ్ ఫ్రెండ్, తనతో మీరు పెళ్ళి కాకముందు బాబుని కన్నారు అనగానే, ఏ లక్ష్మి ఏంటి అని అంటుంది. అమ్మా, ఆ పాపని అనాథాశ్రమంలో వేసేసి ఆ సిద్ధార్థిని వదిలేసి ఇప్పుడేమో అంబికాదేవి అని చెప్పి సిద్ధార్థ గారు అప్పుడప్పుడు మిమ్మల్ని కలిసినప్పుడు ఇక తన్ని మీరు సుభాష్ ఇద్దరూ చెరువులో పడేసినప్పుడు ఇవన్నీ నాకు తెలుసమ్మా. కానీ ఆ సిద్ధార్థ్ ఇప్పుడు మీ గురించి నిజం చెప్పడానికి లేడు. ఆ పాప ఎక్కడుంది అన్నది మీకే తెలుసు. మీ గురించి ఇంత తెలుసుకున్న దాన్ని ఆ పాపని వెతికి తీసుకురాలేనా? అందరి ముందు మీ నిజస్వరూపం బయట పెట్టలేనా అని అంటుంది. ఏ లక్ష్మి, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే అనగానే, చూడండమ్మా, పిచ్చి పిచ్చి వేషాలేసింది మీరు. ఇంట్లో వాళ్ళని ఏదో మగరాయుల్లాగా మీరు ఏదో పొడి చేస్తారనని ఇక్కడ బిల్డప్ ఇచ్చింది మీరు. ఇప్పుడు సుభాష్తో చేరి ఎన్నో క్రిమినల్ కుట్రలు చేసింది మీరు. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకోమని పెద్దయ్య అంటే ఏదో ఈ ఇంటికి నేను అలా రుణపడి ఉండిపోయాను, నా జీవితంగా పనంగా పెట్టానని పెద్ద బిల్డప్ ఇస్తున్నారు. కానీ మీ జీవితం గురించి అందరికీ చెప్తానమ్మా.
అప్పుడు ఖచ్చితంగా సిద్ధార్థ్ని ఎక్కడైనా వెతికి పట్టుకొని మీ జీవితంలోకి తీసుకొస్తాను అనగానే ఇక అక్కడి నుండి అంబిక కోపంగా వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ అంబిక దగ్గరికి వస్తారు. అంబిక, నిన్ను ఇలా చూడలేకపోతున్నాను, ఏం జరిగింది అనగానే సుభాష్, నా జీవితం గురించి లక్ష్మికి తెలిసిపోయింది. నా ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు నా జీవితం తెలిస్తే నేను ఆడుతున్న ప్రతిదీ నాటకమే అని అర్థమవుతుంది. ఏం చేయాలి సుభాష్ అనగానే అంబిక, ఇప్పటిదాకా మనిద్దరి బంధం ఎవరికీ తెలీదు. అలాగే చిన్న వయసులో ప్రేమించిన విషయాన్ని నిన్ను పట్టించుకోను. మనిద్దరం ఒకరికి ఒకరం ఎన్నో సహాయాలు చేసుకున్నాము అనగానే అవును సుభాష్, నాతో పాటు రా అని చెప్పి అంబిక సుభాష్ని తీసుకుని వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకొని గుడిలో దండలు మార్చుకొని ఇంటికి వస్తుంది. పద్మాకి సహస్ర, యమునమ్మ అలాగే చారుకేశ, భక్తవచలం అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. ఇక లక్ష్మి అందరికీ సమోసా, కాఫీ తీసుకుని వస్తుంది. పండు, లక్ష్మికి పనులు చెప్పొద్దంటే నువ్వేంటి అలా కూర్చుంటావు? లక్ష్మి నువ్వు కూడా కూర్చో అని అంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి కూడా కాఫీ తాగబోతూ ఉంటే విహారీ వస్తారు. ఏంటి అందరూ ట్రైన్ జర్నీలా ఉన్నారత్తయ్య అనగానే ఈ మధ్య బావకు కూడా మనం కనిపిస్తున్నామమ్మా అని అంటూ ఉంటుంది సహస్ర. ఇక లక్ష్మి అందరి వైపు చూస్తూ ఇలా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అంబికమ్మ కూడా పెళ్లి చేసుకుంటే జీవితం అనేది తెలుస్తుంది, పిల్లల విలువ, భర్త విలువ, కుటుంబం విలువ తెలుస్తుంది. అందుకే అంబికమ్మకి నేను హెచ్చరించాను. హెచ్చరిస్తే ఖచ్చితంగా తను ఏదో ఒకటి చేస్తుంది. అప్పుడు అంబికమ్మకి నేను చెప్పవలసిన తీరులో చెప్తాను అని అనుకుంటుంది లక్ష్మి. కరెక్ట్గా అంబిక సుభాష్తో పెళ్లి చేసుకొని ఇంటి లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అంబిక అని అంటారు భక్తవచలం. నాన్న, మీరు నాకు సంబంధాలు చూశారు, కానీ నాకు సుభాష్ని పెళ్లి చేసుకోనుంది, చేసుకున్నాను అనగానే అత్తయ్య ఈ ఫ్రాడ్ని పెళ్లి చేసుకుంటారా మీరు అనగానే విహారీ, నేను చెప్పింది నువ్వు వింటున్నావా? నాకు సుభాష్ నచ్చాడు, చేసుకుంటున్నాను. ఇంట్లో అందరూ నా జీవితం గురించి కనీసం పట్టించుకోవటం లేదు. ఇంట్లో నేను ఎంత చేసినా ఎవరికీ అవసరం లేదు. అందుకే నేను పెళ్లి చేసుకున్నాను. నాకు జీవితం కావాలనిపించింది. నాన్న, నేను తప్పు చేశానా? అక్క తప్పు చేశానా అనగానే లేదే, తప్పు చేయలేదు, కానీ సుభాష్ని పెళ్లి చేసుకోవడమే బాధగా ఉంది అనగానే అయ్యో, నాకు అంబిక అంటే చాలా ఇష్టం విహారీ, అంబికని నేను జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకుంటాను.
ఒకప్పుడు ఏదో చేశానని ఇప్పటికీ అలాగే ఎందుకుంటాను అని అంటారు సుభాష్. ఇక భక్తవత్సలం, అమ్మ అంబిక, నువ్వు పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను, ఇప్పుడు నీకు నచ్చిన వాణ్ణి చేసుకున్నావు, నేనెందుకు కాదంటాను అనగానే ఇక పద్మాక్షి వాళ్ళిద్దరినీ హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. లక్ష్మి వంక కోపంగా చూస్తుంది అంబిక. అమ్మ కంగ్రాచులేషన్, నిజం చెప్పాలంటే మీరు ఒక ఇంటివారయ్యారు, ఇక్కడే ఉంటారు కదా సుభాష్ గారు మీరు అని అంటుంది. ఇక మన లక్ష్మిని దత్తత తీసుకున్న కారణంగా ఎప్పటి నుండో అంబిక ఒక జీవితం ఉండాలని, అంబిక జీవితం బాగుండాలని అనుకున్నాను, కానీ అంబిక కూడా పెళ్లి చేసుకుంది అని అంటారు యమునమ్మ. మరే నా కూతురు లక్ష్మి అంటే ఏంటనుకున్నావక్క అని అంటారు చారుకేశ. మీ ముఖంలే, అది కడుపుతో ఉందన్న ఒక్క కారణంతో అది ఇక్కడ ఉంటుంది. అలాగే మా పిన్నికేమైందో ఈ సుభాష్ని పెళ్లి చేసుకుంది, ఇప్పుడు ఆ సుభాష్ గాడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తాడేమో, పిన్నికి ఆ విషయం చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది ఇక సహస్ర. ఇక అంబిక సుభాష్ని తన రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. చూడు సుభాష్, ఆ లక్ష్మికి బుద్ధి చెప్పాలని నేను పెళ్లి చేసుకున్నాను, కానీ అనగానే నాకు తెలుసు అంబిక, ఎప్పుడూ బయటే ఉండే నాకు ఈ ఇంట్లోకి వచ్చే అవకాశం వచ్చింది. ఆ లక్ష్మిని విహార్ని మట్టు పెడదాము, అప్పుడు ఈ ఇంటికి మనమే ఏకైక చక్రవర్తులవుదాము అని అంటారు సుభాష్. అవును, మనిద్దరి మైండ్ సెట్ ఒకటి కాబట్టి మనిద్దరం పెళ్లి చేసుకున్నాం అని అంటుంది అంబిక. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.